సో నిన్న అరకు నుంచి స్టార్ట్ అయ్యారు అండ్ మార్నింగ్ అంటే ఘాట్ రోడ్ లో ఈ యాక్సిడెంట్ జరిగింది. ఎప్పటి వరకు ఇన్ఫర్మేషన్ పరంగా చూస్తే 9 మెంబర్స్ మరణం అది అయింది. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో మనం కోఆర్డినేట్ చేస్తున్నాము. ఈ 9 మెంబర్స్ డీటెయిల్స్ కూడా ఆల్రెడీ మీడియా కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఫ్యామిలీ మెంబర్స్ కాంటాక్ట్ చేసి త్వరగా పోస్ట్ మార్టం చేయాలి. ఇప్పుడు అదే మనం కోఆర్డినేట్ చేస్తున్నాం. సో ఒక టీమ్, జాయింట్ టీమ్ అల్లూరి జిల్లా మరియు చిత్తూరు జిల్లా ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో senior officers, collectors, SPs, DTC, ambulance coordination అందరూ దీంట్లో ఉన్నారు. అండ్ ఈ కోఆర్డినేషన్ గ్రూప్ ద్వారా మనం టైం టు టైం కమ్యూనికేట్ కూడా చేస్తున్నాము. సో ఏరియా హాస్పిటల్ చింతూరులో చికిత్స ఆరోగ్యం సంబంధించి అన్ని ఏర్పాటు అక్కడ జిల్లా కలెక్టర్ POITD ద్వారా చేయడం జరిగింది. సీరియస్ కేసెస్ చింతూరు నుంచి భద్రాచలం అవసరం ఉంటే కూడా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
మరాఠీ వీధిలో 7 మంది టూర్ కు వెళ్ళినట్లుగా తెలిసింది. 7 మంది ప్రతి ఇంటిని మేము తనిఖీ చేయగా ఇందులో నాగేశ్వరరావు మరియు శ్రీకళ అనే వాళ్ళు ఇద్దరు చనిపోయినట్లుగా తెలిసింది. ఈ లోపల 2 టౌన్ సిఐ గారు చింతూరు ఎస్ఐ మరియు సిఐ గారి ద్వారా ఆ ఫోటోలను సేకరించడం జరిగింది. ఆ ఫోటోలను గుర్తించిన దాంట్లో 5 మంది మన చిత్తూరు జిల్లా వాసులు, మిగిలిన వాళ్ళు ఇద్దరు తిరుపతికి, బెంగళూరుకు సంబంధించిన వాళ్ళు, ఒకరు తిరుపతి, ఇంకొకరు వచ్చి తెనాలి. చిత్తూరుకు సంబంధించిన వాళ్ళు మరాఠీ వీధికి సంబంధించిన శ్రీకళ మరియు నాగేశ్వరరావు, పలమనేరుకు సంబంధించిన సునంద మరియు శివశంకర్ రెడ్డి మరియు తవనంపల్లికి సంబంధించిన దొరబాబు అనే వాళ్ళు చనిపోయినట్లుగా తెలిసింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు మేము అన్ని వివరాలు తెలియజేసినాము. అదే విధంగా ఇంజూర్డ్ అయితే 22 మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా మనం సేకరించి లోకల్ వాట్సాప్ గ్రూప్ లోను, ప్రెస్ గ్రూప్ లోను, పోలీస్ గ్రూప్ లోను షేర్ చేసి వాళ్ళ బంధువులకు తెలియజేయమని చెప్పాము. ఇదే విషయాన్ని అక్కడ పోలీస్ వారికి కూడా తెలియజేసాము. ఇక్కడ నుంచి బయలుదేరే వారి వివరాలు కూడా ఇచ్చాము. ఇందులోనే చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు కూడా మాతో సంప్రదించి ఇక్కడ నుంచి వెళ్లే వారి వివరాలు, వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించండి, నా వంతు సహాయం నేను చేస్తానని మాకు సూచనలు ఇవ్వడం జరిగింది.
ఇంకా ఇక్కడ ఇంకొక హౌస్ వారు కూడా శశికళ వారు కూడా అక్కడే చనిపోవడం జరిగింది. వారి అబ్బాయి విదేశాల్లో ఉండడం ఇమీడియట్గా ఇంటిమేట్ చేశారు. సో వారి సంబంధిత బంధువర్గానికి అంతా ఇంటిమేట్ చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి అక్కడ అవసరాలు ఏదున్నా కూడా మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఎటువంటి హాస్పిటల్కైనా తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. వీరికి కూడా వారి కుటుంబ సభ్యుల్ని కలిసి ధైర్యం చెప్పమని చెప్పారు. సో అందులో భాగంగా నేను విచ్చేసి వారి కుటుంబ సభ్యులంతా పరామర్శించాము. ఖచ్చితంగా వీరికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ప్రభుత్వం తరపున మా తరపున కూడా ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే మా కార్యకర్త, మా బూత్ ఇన్ఛార్జ్ కూడా వీరు నాగేశ్వరరావు గారు. అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఒక ఇద్దరు బెంగళూరు వాళ్ళు ఇద్దరు, Palamaneru, యాదమూరి, తవనంబల్లి, తిరుపతికి సంబంధించిన వారు కూడా చనిపోవడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి కూడా మా ప్రభుత్వం అండగా ఉంటుంది.